హాయ్ అండి, welcome back to our channel. ఇదైతే మార్నింగ్ రొటీన్ వర్క్ అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే అన్నాని కోసమని బియ్యం పోసి చలుగుతున్నాను అనమాట, అందులో ఏమన్నా ఉంటాయేమోనని. మార్నింగ్ అయితే ఇది ఫైవ్ థర్టీ టైము. గిన్నెలోకి పోసుకుంటున్నాను అండి. అవి అయితే కడిగేసి రైస్ కుక్కర్లో పెడితే ఉడుకుతుంది. నెక్స్ట్ అయితే బెండకాయలు ఇవైతే మార్నింగే కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు లేదంటే మళ్ళీ ఇప్పుడు కడిగిన మనకి అప్పుడప్పుడు కడిగితే అదంతా కర్రీ చేసేటప్పుడు బంక బంకగా ఉంటుంది అనమాట. అందులో వాటర్ ఉండకూడదు కదా, మార్నింగ్ అయితేనే ఇట్లా మంచిగా ఉంటుంది, కర్రీ కూడా మంచిగా ఉంటుంది అనమాట, బంక బంక లేకుండా. బెండకాయలన్నీ కోసుకున్నాక మళ్ళీ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అవి ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ టా టైంకి లేస్తేనే పని అవుతుందండి. ఇద్దరికి బాక్సులు కట్టాలి కదా, లేదంటే మళ్ళీ హడావిడి అవుతుంది. అయినా అప్పటికే హడావిడి అవుతుంటుంది. ఆయిల్ వేయడం, తాలింపు గింజలు అట్లాంటివి ఏం వేయట్లేదు, ఆమెకి నచ్చదు. అంటే ఈరోజు రెండు కర్రీస్ చేస్తున్నా, పిల్లల కోసమేమో ఈ బెండకాయ కర్రీ, మా కోసమేమో పాలకూర కర్రీ అది చేస్తా. ఏంటంటే బెండకాయ కూర అందరికీ అయితే సరిపోదు, సో రెండు కర్రీస్ బాక్సులు కూడా ఉంటాయి కాబట్టి. మళ్ళీ మా పెద్దమ్మాయికి బెండకాయ కూర అంటే చాలా ఇష్టం, రోజు తినమన్నా తింటుంది. సో చేసి ఒక టూ డేస్ వరకు ఉంచుదాం ఫ్రిడ్జ్లో పెట్టాను అనేసి ఇక వాళ్ళ వరకే ప్రిపేర్ చేస్తున్నా బెండకాయ కర్రీ అయితే. ఇంకా ఒక సైడ్ అయితే పాలు, పంచదార ఇదైతే పిల్లలకండి పాలు, పాల కోసం. ఇది పాలకూర అనమాట. ఇక అది బెండకాయ కర్రీ అవుతుంది కదా, మళ్ళీ ఈ లోపల పాలకూర అంతా క్లీన్ చేసుకొని కట్ అది కడిగితే నీళ్ళు ఒడిచి ఉంటాయిగా, అయితే మళ్ళీ ఈ కర్రీ కూడా వాటర్ వాటర్ అవుతుంది.
అవి దారాలు కట్ చేస్తున్నాండి. ఇందులో అయితే ఎన్ని గడ్డి పూసలు ఉన్నాయో. నేనైతే ఇక కడగటానికి ముందే అవన్నీ ఫస్ట్ ఏరి పెట్టుకున్నానండి. గడ్డి పూసలు సపరేట్గా, ఆకులు పాలకూర ఆకులు సపరేట్గా అన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక కడిగాక ఎందుకులే అనేసి. కానీ చాలా ఉందన్నమాట చెత్త అందులో, అంతా సపరేట్ చేసేసిన. గడ్డి పూసలే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇంకా చూడండి ఇంత వెళ్ళిందనమాట అందులో చెత్త అయితే. ఇదైతే ఆకు, ఇందా పాలు పెట్టా కదా అవి కూడా కాగినాయి. బెండకాయ కర్రీ ఇందులో ఉప్పు కారం వేసి కొంచెం సేపు మగ్గనిస్తే అయిపోద్ది. ఇక అంతకంటే ఎక్కువ ఏం వేస్తారండి బెండకాయ కూరలో. కొన్ని కొన్ని కూరలు సింపుల్గా ఉంటాయి కదా. ఇక పిల్లలకి మళ్ళీ అన్నీ ఏమన్నా వేసినా అస్సలు నచ్చదు. వాళ్ళ కోసం చేస్తున్నా కాబట్టి వాళ్ళకి ఇష్టంగా చేయాలి, వాళ్ళకి నచ్చినట్టే చేయాలి. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేసిన, పెట్టి చాలాసేపు అయింది. ఈ కలుపుతున్నా అనమాట. ఒకసారి రైస్ కుక్కర్లోనే పెట్టేసినండి, ఇక అది కూడా అయిపోతుంది. పాలకూర కూడా కడిగి వడేసుకొని తర్వాతనే ఈ కర్రీ బెండకాయ కూరలు ఉప్పు కారం రైస్ అన్నీ చూసిన తర్వాతనే ఈ కోస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ ఉంటాయి కదా అందుకని. పాలకూర కూడా మొత్తం కట్ చేసుకున్నాను అండి. ఎప్పుడైతే ఆనియన్స్ పాలకూర అంతే కాలే ఇంకా వేరే గిన్నెలో కూడా వేసిన అనమాట. చాలా అయింది, మూడు కట్టలు కదా. అయినా అంత అయినా కానీ కర్రీ వండితే ఎంత కొంచెం అంత అవుతుందండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవి కూడా కట్ చేసి మళ్ళీ ఈ కర్రీ కూడా చేసేస్తే ఈ కర్రీ కోసమని మళ్ళీ గ్యాస్ వెలిగించాను. కళాయి పెట్టి ఆయిల్, ఇందులో అయితే తాలింపు గింజలు వేసాండి. ఇది మేము తింటాం కదా పెద్దోళ్ళు. ఇంకా మా పె మా అమ్మాయికి ఏంటంటే ఆవాలు కనపడొద్దు, జీలకర్ర కనపడొద్దు, ఏందో ఇక అంత విచిత్రం. ఇక అది ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గాక కొంచెం పసుపు. ఇక మార్నింగ్ అంటేనే వంట అసలు స్పీడ్ స్పీడ్ చేసుకోవాలి పని అయితే. వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోయాక ఇక మిగతా గిన్నెలని బట్టలని ఇంకా వంటనే ఉంటుంది.
దాని నిండా అయింది పాలకూర అయితే. కానీ ఎంత నిండా అయినా ఇంకొంచెం సేపు మగ్గినాక ఇది ఎంత అయిద్ది, కొంచెం అయిద్దిగా. ఇప్పుడు చూస్తారు కదా, ప్లేట్ బోర్లు ఇచ్చినాక చూడండి నిండుగా అయింది. ఇక సగం సగానికంటే కిందే తక్కువే ఉంది. ఇది కూడా మగ్గిపోయాక ఇందులో కూడా ఏం వేస్తాం, ఉప్పు కారం. ఉప్పు అయితే ఇందాకడే కొంచెం వేసిన అనమాట, అందుకని చాలా తక్కువ వేసిన. ఇప్పుడు ఇందాక వేసేసిన. పిల్లలకి పాలండి, ఒకరికేమో కప్పులో కావాలి, ఒకళ్ళకేమో స్టీల్ గ్లాసులో కావాలి. ఒక ఆమెమో పాల మీద మేగడ తింటుంది, ఒక ఆమెమో అసలు కొంచెమన్నా మేగడ ఎట్లా అని కూడా తలకూడదు నేలకి, అట్లా ఉంటుంది. డిఫరెంట్ అనమాట టోటల్గా. ఇక అదే గిన్నెలో మళ్ళీ నేనైతే టీ మీ మాకైతే టీ పెట్టేస్తున్నాను అనమాట. ఆ పాల గిన్నెలోనే టీ టీ పొడి పంచదార. మళ్ళీ టీ తాగపోయినామంటే ఇక పిచ్చిలేసినట్టే ఉంటుంది. బాక్సులు అండి మా హస్బెండ్కి మా పెద్ద పాపకి. బాక్సులు కట్టి అక్కడ ఉంచితే కొంచెం చల్లారుతుంది కదా. ఆమెకైతే కొంచెమే పెట్టాలి, ఎక్కువ పెడితే వాళ్ళు తినకూడదు ఎంతో. అంతేనండి. ఇంకా ఇంకా చాలా వంట వరకే అయిపోయింది అనమాట ఈ వీడియోలో. ఇంకా చాలా పని ఉంది. ఇక పిల్లలకి అన్నం తినిపించి ఇక రెడీ చేసి స్కూల్కి పంపించినామంటే ఇక మిగతా అది ఇల్లు ఊడ్చుకోవడం అని ఇప్పుడు దాకా వంట చేసినాక ఎంత గలీజ్గా ఉంటుంది ఇక గ్యాస్ దగ్గర తెలిసిందేగా. అదంతా క్లీన్ చేసుకోవటం, బొచ్చలు ఉంటాయి వీళ్ళకి తినిపించినవి తాపించినవి అన్నీ ఇంకా అంతేనండి ఎండింగ్ ఇక. Thank you.